తొమ్మిది పదకొండు పద్నాలుగు పంతొమ్మిది మంచి పేరు ఉంది కాబట్టి తను అన్నిసార్లు రిపీటెడ్గా నాలుగు సార్లు వరుసగా ఆయన ఎమ్మెల్యే గెలుచుకుంటూ వచ్చాడు బలవంతంగా అలాంటి వ్యక్తిని ఏకంగా ఎరికిచ్చే కార్యక్రమం అంతకుముందు పల్నాడు జిల్లాకి ఎస్పీగా రవిశంకర్ రెడ్డి ఉండేవాడు పాపం బాగా పనిచేస్తా ఉన్నాడని చెప్పి ఆ రవిశంకర్ రెడ్డిని తప్పించేశారు వీళ్ళు ఎలక్షన్ కమిషన్ను వీళ్ళకున్న కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళకున్న పలుకుబడితో బిందు మాధవ్ అని చెప్పి ఒకరిని ఎస్పింది తెచ్చుకున్నారు ఆయన చేస్తా ఉన్న ఆకృత్యాలు అక్కడ అంతా ఇంత కాదు అని చెప్పి ఏకంగా తెలుసుకుని ఎలక్షన్ కమిషనే స్వయంగా ఆయన్ను సస్పెండ్ చేసింది ఆయన చేసిన అగత్యాలకు ఎలక్షన్ కమిషనే ఆయన సస్పెండ్ చేసింది స్వయంగా తెలుసుకొని దాని తర్వాత అక్కడికి మల్లికా గర్గన్ తీసుకొచ్చింది ఎలక్షన్ కమిషనే నియమించింది మల్లికా గర్గను మల్లికా ఏమో వీళ్ళ మాట ఇండడం లేదని చెప్పి ఆమెను ట్రాన్స్ఫర్ చేసేసినారు చేసి అక్కడ శ్రీనివాసులు అని చెప్పి కొత్త ఎస్పీని తీసుకొచ్చారు శ్రీనివాసులు అనే వ్యక్తి వచ్చిన మూడో రోజుకు రషీద్ అనే వ్యక్తిని దారుణంగా రోడ్డు మీదనే నరికేస్తారు వచ్చిన మూడో రోజుకు అసలు ఏ రకంగా జరుగుతూ ఉందంటే అంటే ఇప్పుడు ఆ స్లైడ్ ఏమ్మా ఆ రెడ్ బుక్ సైడ్ ఇది చూడండి ఒకసారి సైడ్ ఒకసారి మీరు చూడండి హోర్డింగ్ చూడండి ఒకసారి ముఖ్యమంత్రి కొడుకు మంత్రి క్యాబినెట్లో మంత్రి ఏకంగా రెడ్ బుక్ అని చెప్పి తాను హోర్డింగ్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ హోర్డింగ్ పెడితే ఏం మెసేజ్ పంపిస్తా ఉన్నాం మనం పోలీసులకు నా లెవెల్లో మొదలు పెడుతున్నాము మేము హత్యలు చేస్తాము అత్యాచారాలు చేస్తాము ఆస్తులు ధ్వంసం చేస్తాము గొడవలు చేస్తాము పోలీసులు ప్రేక్షక పాత్ర వహించాల్సిందే అని చెప్పినట్టు కదా ఎవరైనా కంప్లైంట్ చేస్తే కేసులు పెడితే మీ తోలు తీస్తా అని చెప్పి పోలీసులు చెప్పినట్టు కదా ఎవరైనా కేసులు పెట్టడానికి వస్తే దొంగ కేసులు రివర్స్ వాళ్ళ మీదనే పెట్టమని చెప్పి చెప్పినట్టు కదా ఈ రకంగా ఒక ముఖ్యమంత్రి కొడుకు రెడ్ బుక్ అనే అనేదాన్ని హోర్డింగులు పెట్టించి ఏకం హోర్డింగులు పెట్టించి ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మాదిరిగా హోర్డింగులు పెడితే గ్రామాలలో న్యాచురలీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ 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 కక్షలు వాళ్ళ వాళ్ళ దానికి తీర్చుకునే దానికి ఇదొక అవకాశం కింద తీసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ గ్రామంలో రెడ్ బుక్ వాళ్ళు తీస్తున్నారు బయటికి తీసి వాళ్ళ పర్సనల్ స్కోర్స్ సెటిల్ చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు సో రాష్ట్రంలో లానెస్నెస్ అనేది ఆటోమేటిక్లీ దిగజారిపోయేదానికి ఇది కారణం కాదా ఆలోచన చేయమని చెప్పి అడుగుతాను ప్రతి ఒక్కరూ కూడా